హలో అందరికీ, welcome back to my channel Diyas Time. And ఈ రోజు రెసిపీ వచ్చేసి కుల్ఫీ అనమాట. కుల్ఫీ ప్రిపేర్ చేసుకోవడానికి మెయిన్గా మనం తీసుకోవాల్సినవి పాలు, dry fruits, Milkmaid, custard powder అనమాట. అండ్ ఇవి చాలా వరకు ఇంట్లో అవైలబుల్గానే ఉంటాయి. అండ్ ఎప్పుడైనా మీరు సలాడ్స్ అలా చేసి ఉంటే కనుక మీ ఇంట్లో పక్కా ఉండుంటాయి. అండ్ ఇప్పుడైతే నేను పాలని హీట్ చేస్తున్నాను.
ఇప్పుడైతే పాలు
వేడి చేస్తున్నాను చెప్పాను కదా, పాలు ఆల్మోస్ట్ వేడయ్యాయి. కొంచెం గోరువెచ్చగా అయితే సరిపోతుంది అనమాట. అంటే నేను ఈ గోరువెచ్చని పాలని ఇందాక custard powder two tablespoon తీసుకున్నాను. సో ఆ కస్టర్డ్ పౌడర్ లో ఈ మిల్క్ ని యాడ్ చేయాలి. Because ఇలా యాడ్ చేయడం వల్ల డైరెక్ట్ గా మనం యాడ్ చేసినప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది.
మనం కుల్ఫీస్ లాంటివి చేసినప్పుడు
చేసినప్పుడు పాల క్వాంటిటీ సగం రావాలి. అంటే టూ లీటర్స్ పాలు తీసుకుంటే లీటర్ రావాలి. ఇప్పుడు నేను లీటర్ పాలు తీసుకున్నాను కాబట్టి హాఫ్ లీటర్ వరకు వస్తుంది. ఈ క్వాంటిటీ వచ్చేసి టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ వరకు సరిపోతుంది అనమాట. సో మీరు వీడియోలో క్లియర్ గా చూడండి, ఊరికనే కలపాలి. ఇలా కలపడం అయ్యాక దాంట్లో మనం ఇందాక ఏదైతే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామో కస్టర్డ్ పౌడర్ది, ఆ పౌడర్ని దీంట్లో యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసి కంప్లీట్ గా కలుపుతూనే ఉండాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా కలపాలి. ఎందుకంటే దానిపైన అట్టు బారకుండా చూసుకోవాలి. అలా అట్టు బారడం వల్ల కొంచెం టెక్స్చర్ వేరే అవుతుంది.
ఇప్పుడు వచ్చేసి నేను
మిల్క్ మేడ్ యాడ్ చేస్తున్నాను. సో మిల్క్ మేడ్ ఏంటంటే షుగర్ కి బదులుగా వాడుకోవచ్చు. ఒకవేళ షుగర్ ఇష్టం లేని వాళ్ళైతే కంప్లీట్ గా మిల్క్ మేడే వాడుకోండి. నేనైతే కొంచెం షుగర్ కొంచెం మిల్క్ మేడ్ వాడుతున్నాను అనమాట.
వీడియోని మీరు క్లియర్గా చూస్తే
అంటే మీకు అర్థమవుతుంది, నేను టూ సెకండ్స్ అలా కలపకపోయేసరికి ఆల్మోస్ట్ మిల్క్ పైన అలా అట్టయితే పారిపోయింది. ఇలా అట్టు పారడం వల్ల కొంచెం టెక్స్చర్ చేంజ్ అవుతుంది. అండ్ అది మళ్ళీ పాలతో మిక్స్ అవ్వడం కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి మనం ఎప్పుడూ మిక్స్ చేస్తూనే ఉండాలి.
అండ్
ఇప్పుడు వచ్చేసి మనం ఏవైతే డ్రై ఫ్రూట్స్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామో, అంటే బాదం, కాజు, పిస్తా, ఒకవేళ మీ దగ్గర ఏవి అవైలబుల్ గా ఉంటే అవి తీసుకోండి. నేనైతే కాజు, బాదం, పిస్తా తీసుకున్నాను. వీటిని కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసి పెట్టుకున్నాను అనమాట. మరీ మెత్తగా కాకుండా మరీ పలుకులుగా కాకుండా కొంచెం పం తింటే పంటికి తగులుతున్నట్టుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. సో వాటిని ఇప్పుడు ఏదైతే మనం పాలని అవన్నీ యాడ్ చేసి పెట్టుకున్నామో దాంట్లో యాడ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు వీడియోలో మీరు క్లియర్గా చూడండి. ఇవన్నీ వేసాక మళ్ళీ కలపడం మాత్రం మర్చిపోవద్దు, కంపల్సరీగా మిక్స్ చేస్తూనే ఉండాలి.
ఇలా
డ్రై ఫ్రూట్స్ మిక్చర్ ఏదైతే యాడ్ చేసామో యాడ్ చేశాక ten to twelve minutes medium flame లోనే కలుపుతూనే ఉండాలి. ఇలా కలపడం వల్ల థిక్నెస్ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ మనం చేసేది మీడియం ఫ్లేమ్ లో కాబట్టి కొంచెం టైం పడుతుంది అనమాట. థర్టీ టు ఫార్టీ మినిట్స్ అలా పడుతుంది. సో ఇప్పుడైతే క్వాంటిటీ నాకు సరిపోతుంది, ఈ థిక్నెస్ కూడా సరిపోతుంది. అండ్ ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. సో ఇలా స్టవ్ ఆఫ్ చేశాక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ అది ఎప్పుడైతే కూల్ డౌన్ అవుతుందో అంతసేపు మనం పక్కన పెట్టేసేయాలి.
నెక్స్ట్ వచ్చేసి మనం
కుల్ఫీ మౌల్స్ తీసేసుకొని దాంట్లో ఇందాక మనం బ్లెండ్ చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మిక్చర్ ఏదైతే ఉందో అది యాడ్ చేయాలి. అన్ని మౌల్స్ లో యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేయడం వల్ల కుల్ఫీకి కొంచెం ఇంకెక్కువగా డ్రై ఫ్రూట్స్ టెక్స్చర్ వస్తుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తింటుంటే పంటికి మధ్య మధ్యలో అలా
అలా తగులుతుంటే అసలు తింటుంటే ఆ ఫీల్ వేరే ఉంటుందన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా యాడ్ చేస్తున్నాను.
అండ్ ఇప్పుడు వచ్చేసి మనం దీనిని ట్వంటీ ఫోర్ అవర్స్ అలా ఫ్రిడ్జ్లో ఫ్రీజ్ చేయాలి. అంటే ఇవాళ గనక ఈవినింగ్ టైంలో ఫైవ్కి చేసామనుకోండి, రేపు ఈవినింగ్ అన్నమాట, ఆ టైంలో మాత్రమే తీయాలి. ఒకవేళ నెక్స్ట్ డే తీసినా పర్వాలేదు, కాకపోతే కొంచెం ఎర్లీగా తీస్తే మాత్రం కంప్లీట్గా అది అవ్వదు.
ఇప్పుడైతే కుల్ఫీ ప్రిపరేషన్ అయిపోయింది. దీన్ని డిమోల్డ్ చేసేద్దాము. డిమోల్డ్ చేయడానికి అని చెప్పేసి వేరే బౌల్లో నేను వాటర్ తీసుకున్నాను. సో ఇప్పుడైతే ఆ వాటర్లో డిప్ చేయడానికి అని చెప్పేసి మౌల్స్ని అందులో పెట్టేస్తున్నాను. వన్ టు టూ మినిట్స్ అలా డిప్ చేస్తే సరిపోతుంది. ఆటోమేటిక్గా మనం బయటికి వచ్చేస్తుంది. కొంచెం పైకి అనేస్తే అది వస్తుంది అనమాట. సో కుల్ఫీ టెక్స్చర్ చూస్తుంటే అయితే బాగుంది, చాలా బాగా వచ్చింది. అండ్ మధ్య మధ్యలో తింటుంటే ఆ పలుకులలో తగులుతుంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ షుగర్ లెవెల్స్ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఈ రెసిపీ మీకు నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, పక్కా ట్రై చేయండి. అండ్